మేము పడ్డ కష్టానికి ఫలితం వచ్చే రోజు వచ్చేసింది. ఈ చేను మొత్తం ఇదిగో మొత్తం ఇలా వచ్చేసింది. వరి కోతకు వచ్చేసింది. మొత్తం పంట అయితే పండింది. మొత్తం పంటని పడ్డ వర్షాలకి భయం పుట్టింది. కొంత వరి కూడా పడ్డది. ఎట్టో దేవుడి దయ వల్ల మొత్తం పంట అయితే వర్షాలు ఆగిపోయి పండడానికి వచ్చింది. ఈరోజైతే మేము దీనిని కోస్తున్నాము మిషన్ తోటి. మిషన్ కోత కోయడానికి మిషన్ అయితే పక్క చేలో మిషన్ నడుస్తుంది. అది అయిపోయినాక మా చేలోకి అయితే వచ్చిద్ది. ఇది మొత్తం మేము వేరే వాళ్ళది కౌలుకి తీసుకొని వేసుకునే పొలమే. మిషన్ రావడం కోసం ఇక్కడైతే కొంత వరిని కోసేస్తున్నారు మా వారు. ఫస్ట్ గట్టమ్మటి దిగి వరి పాడవకుండా ఉండటానికి కొంత అయితే ఇలా కోసి దారి చేస్తున్నాను. ఇంతకుముందు అయితే మొత్తానికి చేతి కోత కోసి కుప్పలేసి వడ్డీ జనాన్ని పెట్టి వడ్లు చేతులతోటి గిడ్డి లాగి చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అంతా పోయింది. వెంటనే మిషన్ ఈరోజు కోయటం ఒక్కరోజు లేకపోతే రెండు రోజుల్లోనే మొత్తం ఎంత రేటు ఉంటే అంత రేటుకి అమ్మే రోజులు అయితే వచ్చేసినాయి. ఇదంతా మిషన్ దిగటానికి కోసేది. ఇది అయిపోయిన తర్వాత గట్లమ్మటి కూడా శుభ్రంగా మిషన్కి మనం గట్టమ్మటి అయితే బారుకి కొయ్యాలి. అలా కోయటం వల్ల మిషన్లోకి రాని గింజలు కూడా మిషన్లోకి వస్తాయి. ఇదంతా కోసి పెట్టుకుంటున్నాడు ఆయన అయితే. ఈరోజు గట్టు మొత్తం బారుకి కోసాడు. అలాగే రైతుకి ఆరు నెలలు పంట పండించి అవి ఇంటికి వచ్చి లెక్క చూసుకునేదాకా మనసుకి మనిషికి ప్రశాంతత సంతోషం ఉండవు. ఎందుకంటే అది ఎంత పంట పండిద్దో, లాభం ఎంత వచ్చిద్దో, నష్టం ఎంత వచ్చిద్దో అనేది ఆ పంట ఇంటికి వచ్చినాకే తెలిసిద్ది. దీని తర్వాత వెంటనే ఈ వరి అయిపోగానే వేయటానికి పక్కనే నారైతే పోసాము. ఈ చేలోనే ఈ వరి కోత అయిపోగానే నారు పోయటానికి. రైతే రాజు, నిజమే కదా. రాజు పరిపాలన చేయాలన్నా నాలుగేళ్ళు చేతిలోకి వెళ్ళాలి. అందుకే రైతు రాజు అన్నారు కావాల.